నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం వంశీ గారికి నచ్చిన కథలు అనే పుస్తకంలోంచి సుఖం అనే ఒక కథను తీసుకుంటున్నానండి. రచయిత గారు కె. వి. ఎస్. వర్మ గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. సీతాలు మర్రి చెట్టు దాటింది. మినుకు మినుకుమంటూ ఎర్రగా అగుపిస్తున్న దీపాన్ని చూసింది. రైలు గేటు పక్కకు వెళ్ళి నిలబడింది. రైలు పట్టాలకి దగ్గరగా వెళ్ళింది. ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది. సీతాల గుండెలో దడ, తడి ఆరిపోతున్న పెదవులు, రైలు చక్రాల ధ్వని. దూరం నుంచి దగ్గరగా, ఇంకా ఇంకా దగ్గరగా, భయం భయంగా. సీతాల కళ్ళల్లో నీళ్లు, కాళ్లల్లో చేతుల్లో వణుకు. చి చి నడు, ముందుకు నడుగు, అదిగో వచ్చేసింది, పడు, రైలు పట్టాల మీద పడు, గిరిగిరా తిరుగుతున్న చక్రాల కింద పడు పడు, ఈ పాడు బతుకు మాసిపోతుంది. ధైర్యం తెచ్చుకొని కళ్ళు మూసుకుని సీతాలు రైలు కింద పడబోయింది. కానిస్టేబుల్ చేతిలోని టార్చ్ లైట్ సీతాల మీద. సీతాల దగ్గరికి కానిస్టేబుల్ పరుగు పరుగునొచ్చి కానిస్టేబుల్ సీతాల చెయ్యిని పట్టుకుని వెనక్కి బలంగా లాగేశాడు. వదులు, నన్ను వదులు, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదులు, నన్ను వదులు. చాలు చాలే, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను, నడు పోలీస్ స్టేషన్కి. ఆత్మహత్య చేసుకోవడం నేరమని తెలీదు? బాబోయ్ నేను రాను, నీకు దండం పెడతా, వదిలే, నన్ను వదిలేసేయ్, నీ ఏడుపులకేం లే, స్టేషన్కి పద, అక్కడ ఏడవచ్చు. పోలీస్ స్టేషన్ తల మీద సుత్తితో కొట్టినట్లు పదకొండు గంటలు కొట్టి గడియారం మౌనంగా ఊరుకుంది. హెడ్ కానిస్టేబుల్ చిరాగ్గా లేచి సీతాల్ని కుర్ర కానిస్టేబుల్ని చూసి, ఏం కేసు, బ్రోతల కేసులు అగుపడ్డం లేదే అన్నాడు. కానిస్టేబుల్ విషయం చెప్పి కలము పుస్తకం తీసుకున్నాడు. బుల్లి, నీ పేరు చెప్పు. సీతాలు. రైలు కింద ఎందుకు పడిపోయావు? చచ్చిపోవడానికి. నీ మొగుడు తాగొచ్చి కొట్టాడా? నాకింకా మనవు కాలేదయ్యా. మరెందుకు చావబోయావు? సుఖమనేక. అమ్మ బాబోయ్, సుఖమే. ఆ పట్నంలో పెద్ద పెద్ద మేడలున్నాయి, రకరకాల కార్లున్నాయి, ఎన్నెన్నో షాపులున్నాయి, మరెన్నో కార్ఖానాలున్నాయి, ఇంకెన్నో సినిమా హాళ్ళు ఉన్నాయి. సుఖాల్లో తేలిపోయే మనుషులున్నారు. క్లబ్బుల్లో మందు ఉంది, కామం ఉంది, లక్షాధికారులు ఉన్నారు. అదే పట్నంలో కుళ్ళిన శరీరంలా ఒక పేట ఉంది. క్యాన్సర్ తినేసిన ఊపిరితిత్తుల్లా కొన్ని గుడిసెలున్నాయి.
చుడుంపొక్కుల్లా ఖాళీ లేకుండా దగ్గర దగ్గరగా. సింహాద్రి కార్ఖానాలో కాలు పోగొట్టుకుని వచ్చిన రాత్రి వీరమ్మకి సీతాలు పుట్టింది. ఆ రోజున వీరమ్మ గుండె తరుక్కుపోయేలా ఏడ్చింది. ఆడపిల్ల పుట్టినందుకు కాదు, మొగుడి కాలు పోయినందుకు. తర్వాత సింహాద్రిని సీతాల్ని పోషించవలసిన భారం అంతా వీరమ్మ మీద పడింది. అంతకుముందు నాలుగిళ్లలో పనిచేసేదల్లా మరో రెండిళ్లలో పనిచేయడానికి ఒప్పుకుంది. పస్తులతో పదేళ్లు గడిచాయి. సీతాలు ఒక తమ్ముణ్ణి సంపాదించింది. వీరమ్మ పనిచేయడానికి ఊళ్ళోకి పోయేది, సీతాలు వంట చేసేది. అప్పుడే సీతాలకి బియ్యం తినడం అలవాటైంది. చిన్న వయసులో పిల్లలకి చిరుతిండు కావాలనిపిస్తుంది. ఉన్నవాళ్ళ ఇళ్లలో అయితే కాజాలో పకోడీలో పెడతారు. కానీ గంజినీళ్ళకే గతిలేని వాళ్ళు చిరుతిండి ఎలా తినగలరు? సంవత్సరాలు దొర్లుతున్న సీతాల అవయవాలు ఎగ ఎదగవలసిన రీతిలో ఎదగలేదు. సీతాలకి పదహారు సంవత్సరాలు వచ్చాయి. సీతాల తమ్ముడు పదమూడు సంవత్సరాల వయసును సొంతం చేసుకున్నాడు. బియ్యం తింటుండడం వల్ల సీతాల ముఖము పెదవులు పాలిపోయాయి. మనిషి ఎదగలేదు, పొట్ట మాత్రం పెరిగింది. కొద్దిగా గూనొచ్చింది. సీతాలు రెండిళ్లలో పనిచేయసాగింది. సత్యనారాయణ ఇంట్లో పొద్దుట సాయంకాలం పనిచేసేది. గదులు ఊడ్చడం, సత్యనారాయణ మూడేళ్ల పిల్లకి స్నానం చేయించడం వంటి పనులు చేసేది. నీళ్లు తోడేది, గిన్నెలు తోమేది. సత్యనారాయణకు బస్సులున్నాయి, చిన్న చిన్న కార్లున్నాయి. బ్యాంకులో రెండు లక్షల వరకు నిల్వ ఉంది. అతని భార్య ఒంటి నిండా బంగారపు నగలు ఉన్నాయి. ఒకే ఒక ఆడపిల్ల ఉంది. ఆ ఆడపిల్లకి మెల్లకన్నుంది. మెల్లకన్ను ఆడపిల్లకి అదృష్టమని వాళ్ళ బంధువులంతా అంటూ ఉంటారు. సింహాద్రి తాళ్లు నేసి అమ్ముతాడు. రెక్కలు ముక్కలు చేసుకున్న రోజుకి ఇరవై పైసలో ముప్పై పైసలో వచ్చేవి. సీతాల తమ్ముడు సైకిల్ షాపులో పనిచేస్తాడు. వాడు తెచ్చుకునే డబ్బులు వాడి సినిమాలకే చాలవు. ఏ రోజు రెండు పూట్ల తిండి దొరకదు. సీతాలు పెద్దమ్మ కూతురు పెళ్ళైపోయింది. ఆమె సీతాల కన్నా నాలుగేళ్ళు చిన్నది. వీరమ్మ కూడా సీతాలకు సంబంధాలు చూడసాగింది. ఎవరూ సీతాలను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు. వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. క్యాలెండర్లు మారుతున్నాయి. సీతాలకు పెళ్లి చేసుకోవాలనే తహతహ పెరిగిపోతుంది. సీతాల తమ్ముడు అక్క పెళ్లి ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తున్నాడు. అక్క మనవయ్యే వరకు నేను కూకుంటే ముసలోడిని అయిపోతాను అని నిశ్చయించుకుని పెళ్లి చేసేసుకున్నాడు. సీతాలు ఏడ్చేది. చిన్నప్పుడు కాజాలు జిలేబీలు తినడానికి లేవని ఏడ్చేది. ఇప్పుడు పెళ్లి అవడం లేదని ఏడుస్తోంది. సీతాలకి మనసుంది, మిసమిసలాడే శరీరం లేదు. సీతాలకు కోరికలున్నాయి, ఆశలున్నాయి. ఆమెలో అందం లేదు, ఆరోగ్యం లేదు. సీతాలు నవ్వుతుంది. ఆమె నవ్వులో మల్లెలు గుబాళించవు. సీతాలు ఆశగా చూస్తుంది. ఆమె కన్నుల్లో మెరుపు కనిపించదు. సీతాలు మాట్లాడుతుంది. ఆమె కంఠంలో కోకిలగానం వినిపించదు. సత్యనారాయణకి సత్యనారాయణ అమ్మాయికి పద్నాలుగేళ్ళు వచ్చేసరికి ఆమెకు సంబంధం కుదిరింది. ఆమెను పెళ్లి చేసుకోవడానికి చాలామంది ముందుకొచ్చారు. వాళ్ళని సత్యనారాయణ వెనక్కి పంపేశాడు. ఆఖరికి తమ హోదాకి తగిన వాడిని ఎన్నుకున్నాడు. సత్యనారాయణ కూతుర్ని చూసి వరుడు, అతని తల్లిదండ్రులు చాలా సంతోషంగా పిల్ల నచ్చిందన్నారు. లక్ష్మీదేవిలా ఉందన్నారు. తన వయసులో సగం వయసు కూడా లేని సత్యనారాయణ అమ్మాయికి పెళ్ళవుతున్నప్పుడు సీతాలు చాలా సంతోషంగా చూసింది. ఇంటికి వచ్చిన తర్వాత ఏడ్చింది. తను నీళ్లు పోసి స్నానం చేయించిన అమ్మాయికి అప్పుడే పెళ్ళైపోయిందని, తనకు ఆ అదృష్టం లేదని తెగ ఏడ్చింది. వారం రోజుల తర్వాత సీతాలు కాఫీ గ్లాసులు, టిఫిన్ ప్లేటు ఖాళీ పట్టుకురావడానికి సత్యనారాయణ అమ్మాయి గదిలోకి వెళ్ళింది. మెల్లకన్ను అమ్మాయి భర్త ఒడిలోంచి గబుక్కున లేచి కూర్చుంది. సీతాలు తల వంచుకుని ఖాళీ ప్లేటు గ్లాసులు తీసుకుని వచ్చేసింది. పానకంలో పుడకలా వచ్చింది వెధవ పిల్ల అని ఆ అమ్మాయి భర్తతో అనడం సీతాలు వింది. వేడెక్కిన సీతాలు ఒళ్ళు చల్లబడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎలాగైతేనే వీరమ్మ సీతాలకు ఒక సంబంధం చూసింది. ఆ పెళ్లి కొడుక్కి పెద్ద జబ్బుంది, అయినా వాడికే చేసేద్దామనుకుంది. వాడు గుంటను చూడాలా అన్నాడట. వీరమ్మ వాళ్ళని పిల్లని చూసుకోవడానికి రమ్మంది. పెళ్లి కొడుకు అతని తల్లి వచ్చారు. వీరమ్మ టీ కొట్టుకు వెళ్ళి పకోడీలు టీ పట్టుకొచ్చింది. వాళ్ళు పకోడీలు తిని టీ తాగి పిల్లని చూపించమన్నారు. చిరిగిపోని చీర సీతాలు చుట్టబెట్టి సీతాలు సత్యనారాయణ ఇంట్లో అడిగి తెచ్చుకున్న పౌడర్ ముఖానికి పులిమి తీసుకొచ్చింది వీరమ్మ. సీతాలు సిగ్గుతో పెళ్లి కొడుకుని చూసింది. వాడి జబ్బుని చూసింది. చూసిన వెంటనే తనని తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు అనుకుంది. పెళ్లి కొడుకు తల్లి సీతాలను పరీక్షగా చూసి, ఏమే ఈరమ్మ, బుల్లికి కడిపేంటే అని సాగతీస్తూ అడిగింది. చచ్చ కాదమ్మా, పొట్ట పెరిగిందంతే వీరమ్మ వినయంగా చెప్పింది. అదో రోగం కామోసు, ఏరా పిల్ల నచ్చిందా అని కొడుకుని అడిగింది. దీన్ని సచ్చినా చేసుకోనే అన్నాడు అతను అసహ్యంగా ముఖం పెట్టి. ఈరమ్మ విన్నావుగా, ఆడికి ఎట్టాగో నచ్చ చెప్తాను, కట్నం రెండు రెండు వందలైనా ఇయ్యాలి మరి. వీరమ్మ హడలిపోయింది. రెండు వందలే ఎక్కడి నుంచి తెచ్చేది, ఈ జబ్బోడికి కట్నం కావాలా అనుకుంది. ఆ మాటే వాళ్ళతో అంది. వాళ్ళు కోపంగా వెళ్ళిపోయారు. సీతాలు తడికి అవతలికి వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చింది. ఉసూరుమని కూర్చుండిపోయింది. దరిద్రగొట్టు మొహమా, నీకింక మనువు కాదే, నీ బతికింతే విసిగిపోయిన వీరమ్మ తిట్టింది. సి సి ఎదవ బతుకంట ఎదవ బతుకు అని సీతాలు తనని తనే తిట్టుకుంది. తనకింక మనువు కాదని నిశ్చయించుకుంది. ఓపిక ఉన్నంత వరకు ఏడ్చి ఏడ్చి నిద్రపోయింది. మొదటి ఆట సినిమా విడిచిపెట్టే వేళ, సర్కారు వారి సారా ఇంకా అమ్ముడవుతున్న వేళ, కార్మికుల రక్తాన్ని కార్ఖానాలు పీల్చేస్తున్న వేళ, ఇచ్చిన డబ్బుకి రెట్టింపు ఆనందాన్ని అనుభవించాలని పురుషులు పడతుల శరీరాలు నిలిపివేస్తున్న వేళ సీతాలు చీకటిగా ఇరుకుగా ఉన్న వీధిలోంచి నడుస్తూ మొల దగ్గర దురదగా ఉందని గోక్కుంది. చేతి గాజులు గలగలమన్నాయి. పక్కగా పోతున్న ఓ మగాడు ఆమెకు దగ్గరగా వచ్చాడు. ఏ పిల్ల వస్తావా? నెమ్మదిగా అడిగాడు. సీతాలు ఆనందంతో ఊ అంది. అతను ఆమె నడుము దగ్గర నుంచి భుజాల వరకు చేతులు జరిపి సీతాల్ని పక్క సందులోకి తీసుకుపోయాడు. ఆ సందు ఇంకా చీకటిగా ఉంది. సీతాలు అతని సరసన నడుస్తోంది. మత్తు ఆవరించిన కళ్ళు మూసుకుపోతున్నాయి. నరనరాల్లో ఉద్రేకం పెల్లుబికిపోతుంది. శరీరంలో ఉష్ణోగ్రత పెరిగిపోతుంది. అతనికి మరింత దగ్గరగా జరుగుతూ నడుస్తోంది. సందు చివరకు వెళ్లారు. ఒక పాక దగ్గర ఆగి తడిక తీసి సీతాన్ని లోపలికి రమ్మన్నాడు. నులక మంచం మీద కూర్చోబెట్టాడు. ఆమె వీపు నిమురుతూ పెదాలు గట్టిగా ముద్దుగా పళ్లతో నొక్కాడు. సీతాలు ఒళ్ళు జల్లుమంది. అతని తలలోకి వేళ్లు పోనిచ్చి అతని చేతుల్లో వాలిపోయింది. అతనికి ఆమెను చూడాలనిపించింది. ఆమెకు దూరంగా జరిగి గదికి మూలగా ఉన్న కిరసనాల దీపం వెలిగించాడు. సీతాల వైపు తిరుగుతూ నీ పేరేటి అన్నాడు. ఆమె సమాధానం చెప్పేలోగానిచ్చి లెగు అని అరిచాడు. అతను పామును చూసినట్టు ఫీల్ అయ్యాడు. పో ఇక్కడి నుంచి బేగ పో, ఇలాంటి గుంటనెక్కడా చూడలేదు, పోవే ముండా, రమ్మంటే మాత్రం ఎట్టా వచ్చావు, సిగ్గునేదు అని సీతాలను బయటికి గెంటేశాడు. తడికేసుకుని నీళ్లు పుక్కిలించాడు. సీతాలు సిగ్గుతో తల వాల్చేసుకుంది. తన మీద తనకే అసహ్యం వేసింది. తన మీద తనకే జాలి కలిగింది. కన్నీళ్లు గిర్రును తిరిగే. చి, నాది ఓ బతికేనా? ఏదో బతుకంట, ఏదో బతుకు. మనసు మెలితిరిగిపోయింది. ఆశలు ఆరిపోయాయి. నానెందుకు బతకాలా? ఎవరి కోసం బతకాలా? చిన్నప్పటి నుంచి తిండి సుఖం లేదు, ఆ సుఖం లేదు, ఈ సుఖం లేదు. ఒక్క మగేదవ నన్ను ఆడదానిగా చూడ్డు. ఇంకెవరి కోసం బతకాలా? మొగుడున్నాడని బతకాలా? బిడ్డున్నాదని బతకాలా? సీతాలు విరక్తగా అనుకుంది. చచ్చిపోవాలనుకుంది. నన్ను వదిలేసేయి పోవాలా అంది సీత. ఎక్కడికి పోతావు? Head constable. ఏడపోతాను? సావడానికి. సావడానికి నీకు అధికారం లేదు. నీకు మనవైందా? సీతాలు అడిగింది. ఎప్పుడో అయింది, ఇద్దరు పిల్లలు. Head constable. నీకో? నాకింకా కాలేదు. కుర్ర కానిస్టేబుల్. కానీ సావను. నన్ను చేసుకుంటావా? పిరికివాడు నిశ్శబ్ద నిషేధంలో రాబందుల రెక్కల చప్పుడు విన్నట్టు కుర్ర కానిస్టేబుల్ బెదిరిపోయాడు. గుండె దడదడలాడింది. ముఖం పాలిపోయింది. ఒంటి నిండా చెమట పట్టేసింది. నోరు పిడచగట్టుకుపోయింది. ఎర్ర ఎర్రపాగా సవరించుకుని నీకు పిచ్చెక్కినట్టుంది, నడు నడు అని కటకటాల గదిలోకి సీతాలను తోసి తలుపేసి వరండా మీదకొచ్చి బీడీ వెలిగించి గట్టిగా దమ్ములాగాడు కుర్ర కానిస్టేబుల్. చివరికి సుఖంగా సద్దామన్నా కుదరలేదు. ఏదో బతుకంటే ఏదో బతుకు అనుకుంది సీతాలు నిరాశగా, నిర్లిప్తంగా. బతికంటే ఆమెకి ఇంకా అర్థం కాలేదు. బతకడం కంటే గొప్పదేదీ లేదని అర్థమయ్యే రోజు ఆమెకు తప్పక ఎదురవుతుంది. ఈ కథ స్వాతి మాసపత్రికలో జూన్ పంతొమ్మిది వందల డెబ్భై మూడులో ప్రచురించబడింది. ఉంటానండి, కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి, ప్రేమతో మీ మను.